శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నమస్కారం అండి. ఇవాళ నుంచి మనం భారతీయ ఆచార వ్యవహారాల్లో దాగి ఉన్న శాస్త్రీయత, దానికి సంబంధిత విషయాలని రోజుకొక విషయం మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఆచార్య వ్యవహారాలు మన శాస్త్రీయతకి ఎలా సంబంధాన్ని కలిగి ఉన్నాయో మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అది మీకు దైనందిన జీవితంలో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఇవాళ ముందుగా మనం తూర్పు దిశగా వంటగదిలో ఒక కిటికీ ఉండాలనుకుంటాం కదా, అది ఎందుకు ఉండాలో చూద్దాం. మన ప్రాచీన భారతీయుల వంటగదులు నిర్దేశ స్థలంలోనే ఏర్పాటు చేయబడేవి కదా. వాస్తుశాస్త్రాన్ని అనుసరించి వంటగదిలో తూర్పు దిశగా ఓ కిటికీ ఏర్పాటు చేయబడి ఉండేది. నేటి కాలంలో కూడా కిటికీని వంటగదిలో తూర్పు దిశగా ఏర్పాటు చేయాలని కొత్తగా ఇండ్లు కట్టుకునేవారు చెప్తుంటారు. అది మనం చాలా చోట్ల చూస్తాం, ఆగ్నేయంలో పెట్టాలని వింటుంటాం. ఇలా కిటికీని ఏర్పాటు చేయడానికి గల ఒక కారణం ఏమిటంటే, వంట చేసేటప్పుడు వచ్చే పొగ కిటికీ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఉదయం వేళ ఎక్కువగా వంటగదిలో కుటుంబ సభ్యులు ఉండే అవకాశం ఎక్కువ కదా. తూర్పు దిశగా కిటికీ ఉండటం వల్ల విటమిన్లతో పుష్కలంగా కూడుకున్న సూర్యకిరణాలు వంటగదిలోకి ప్రవేశిస్తాయి. ఆ ప్రయోజనం కోసమే అలా చెప్పబడిందనమాట. అలాగే కిటికీ గుండా ప్రవేశించిన గాలి పొగను మరియు ఇంటిలోని కలుషిత గాలిని బయటికి నెట్టేస్తుంది. సో మనం నాలుగు దిక్కుల్ని తీసుకున్నప్పుడు తూర్పు దిశని, అది కూడా ఆగ్నేయాన్ని వంటగదిగా పెట్టుకుంటే మంచిదని పూర్వం నుంచి మనం దాన్ని అనుసరిస్తూ వస్తున్నాం. ఇంకో విషయం ఏమిటంటే, ఇప్పుడున్న అపార్ట్మెంట్ కల్చర్కి chimney కానీ exhaust fan కానీ చాలా వరకు వాడుతూ ఉన్నారు. అది వాడటం వాళ్ళ ఇండివిజువల్ చాయిస్ అయినప్పటికీ మొత్తం వంటగదంతా పూర్తిగా మూసేయకుండా ఒకవైపు ఒక కిటికీని ఏర్పరచుకోవటం వాస్తు ప్రకారం కూడా అది అవసరమనే చెప్తున్నారు. సో అందువల్ల మనం ముందు ముందు ఈ వంటగదిలో chimney లేదా ఎగ్జాస్ట్ ఫ్యాన్తో పాటు ఒక కిటికీని, అలాగే వీలైతే ఒక ద్వారాన్ని కూడా ఏర్పాటు చేసుకోవటం మనకి, మన కుటుంబ సభ్యులకి మంచిది. సూర్య భగవానుడి కిరణాలు మన ఇంట్లో పొద్దున పూట ఎంత పడితే అంత మన ఆరోగ్యానికి అది చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు. శుభం భూయాత్.